మొయినాబాద్ మున్సిపాలిటీ ప్రజలకందరికీ నమస్కారం. నేను తెలియజేయడం ఏమనగా, ఇరవై వార్డు కౌన్సిలర్గా పోటీ చేసినాను. ఇది ఎస్సీ లేడీ కాబట్టి మా మిసెస్ పోటీ చేస్తుంది. ఈ ఎస్సీ వాడల ప్రాబ్లాలు అన్నీ నాకు తెలుసు కాబట్టి ఈ ఎస్సీ వాడను ఏదో ఒక రకంగా మోడల్ కాలనీగా చేయాలా, ఇందిరమ్మ కాలనీ కట్టాలని నా చిరకాల కోరిక. నేను ఎప్పుడు <clears throat> తమిళనాడులో ఒక సర్పంచి పెద్ద కాలనీ కట్టిండు. ఆ కాలనీని ఎప్పుడు నేను యూట్యూబ్లో చూసేవాడిని. అతని పేరు ఏదో పేరు ఉండే, నాకు బాగా నోటెడ్ ఉండే కానీ మర్చిపోయినాను. ఆయన ఢిల్లీ దాకా వెళ్ళాడు. ఆయన రాష్ట్రపతి అవార్డు కూడా తీసుకున్నాడు. అలాంటి కాలనీని కట్టించి ఈ పేద ప్రజలకు మంచి ఇల్లు కట్టియాలని నాదొక కోరిక. నన్ను ఈ పేద ప్రజలు ఆదరించి నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటూ ఈ ఇరవై వార్డు ప్రజలందరి తరఫున పేరు పేరున అక్కలకు, అన్నలకు, తమ్ముళ్ళకు పేరు పేరున అందరికీ నా పాదాభివందనాలు. మీరు నన్ను మీ గుండెలో దాచుకొని నన్ను గెలిపిస్తే మీకు ఆఫీస్ తరఫున మున్సిపల్ ఆఫీస్ అనేది ఇదివరకు ఎట్లుండే అంటే గ్రామ పంచాయతీ ఆఫీస్ ఉండే. కొంతమంది ప్రజలకు ఏం తెలియలేదు, ఇంకా కూడా గ్రామ పంచాయతీ ఆఫీస్ అనుకొని దాని భ్రమలో ఉన్నారు. ఇంతకుముందుకు ఎట్లుండే అంటే సర్పంచ్ ఇంటి పక్కకు ఉంటుండే. ఆ సర్పంచ్ ఏమైనా పని చేస్తాడని ఒక ధైర్యం ఉండే వాళ్ళకు. వార్డు నెంబర్ ఉంటుండే, ఈయనే కదా పెద్ద మనిషి చెప్తే పని అవుతుందని ఉంటే. ఇది అలాంటి పని కాదమ్మా, ఇది మున్సిపల్ ఆఫీస్ కాబట్టి ప్రతి వ్యక్తి ఒక మహిళ అజిత్ నగర్ వెళ్ళి మున్సిపల్ ఆఫీస్లో పని చేయించుకోవాలంటే ఒక ఆఫీసర్ కలుస్తాడు, కలవడు. అలాంటి ప్రాబ్లాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ ఎదుర్కోవాలంటే ఈ మహిళకి ఏం తెలియదు. ఈ మహిళ పోయి ఆ ఆఫీసులో చీరల మీద కూర్చుంటే కూర్చొని ఇవ్వాలన్నా వద్దా అని చెప్పి వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. ఏందో మెట్ల కాడ కూర్చుంటారు. ఎందుకంటే మా ఎస్సీలకు ఎట్లుంటుంది అంటే చైర్ మీద కూర్చుంటే ఎవరన్నా ఏమైనా అంటారేమో అన్న భయంతో వాళ్ళు పక్కలో పాంటి చూడవలసి వస్తుంటుంది. వాళ్ళు చూడలేక నీళ్ళు అడగాలన్నా లేదా అని అదొక బా ప్రాబ్లాలు ఉంటారు. ఇవన్నీ నేను దృష్టిలో పెట్టుకొని నా పేద ప్రజలకు నేను సాయం చేయాలని చెప్పి నేను ముందుకొచ్చి నిలబడ్డాను. నా పేద ప్రజలను నమ్మి, నన్ను నమ్మి కాంగ్రెస్ పార్టీ నాకు టికెట్ ఇచ్చింది. టికెట్ ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ పేద ప్రజలకు సేవ చేసుకునే అవకాశం నాకు ఇవ్వాలను. అదేవిధంగా ఇప్పుడు ఏం జరిగిందంటే మండల ఆఫీస్ ఉండేది ఇదివరకు. మండల ఆఫీస్ ఉంటే ఎంఆర్ఓ వాళ్ళు వేరు, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఈజీగా జరిగేది. ఈ మున్సిపల్ ఆఫీస్ రూల్స్ వాళ్ళకి తెలియదు, ప్రజలకు తెలియదు. కాబట్టి వాళ్ళు ఏదో భ్రమలో పడి ఎవరైనా డబ్బు రూపంగా పోయి వాళ్ళను <clears throat> మభ్యపెట్టి మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. రేపు ఇంటి హౌస్ నెంబర్ కానీ, ఇంకోటి నల్ల కనెక్షన్ కానీ, మోరీలు కానీ, చిన్న బాత్రూమ్ కడితే కూడా గడ్డపార పెట్టనియరు మున్సిపల్ ఆఫీసర్లు. మాలాంటి యువకులు ముందుకు వస్తే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లాలు ఉండవు. ఎందుకంటే నేను ఇదివరకు కూడా పబ్లిక్ ఉన్నా, పబ్లిక్లో సర్వే చేస్తున్నా, <clears throat> service చేస్తున్నాను. అదేవిధంగా ప్రజలకు ఎలాంటి హాని జరగకుండా ప్రజలు నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రజలకు తెలియదు, తెలియక ఏం చేస్తున్నారంటే మేము ఓటేస్తాం, వాడు పది రూపాయలు ఇస్తాడు, వీడు పది రూపాయలు ఇస్తాడు. అమ్మ అక్కలారా చెల్లెలారా, ఈ పది రూపాయలు మీరు ఎప్పుడు ఆశించకండి. మున్సిపాల్ గురించి మీకు తెలియదు. ఎందుకంటే ఒక నల్ల కనెక్షన్ తీసుకోవాలంటే కూడా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాలి. మన ఎస్సీ కాలనీ కాబట్టి జ్ఞానం ఉన్న <clears throat> యువకులను గెలిపించుకుంటే, ఎందుకంటే నా గురించి మీకు తెలుసు, నేను ఎప్పుడు పబ్లిక్ తిరిగేటోనే. మీ సమస్యలు ఏమున్నా నాకు చెప్పండి, నేను కావాలంటే.
ఇప్పుడు ఇప్పుడు రోలింగ్ ఇప్పుడు రూలింగ్ పార్టీ మీదే ఉంది కాబట్టి మీరు ఏం హామీ ఇస్తారు?
మేము హామీ ఇస్తున్నామంటే <clears throat> అరవై గజాల ల్యాండ్ ఇచ్చి వాళ్ళకు మోడల్ కాలనీ కట్టించి ఆ అరవై గజాల స్థలంలో మళ్ళా మా ప్రభుత్వం తర్వాత ఐదు లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టేయాలని కోరుకుంటున్నాము. ఇంకోటి ప్రభుత్వం కూడా ఇప్పుడు ఇదివరకు ఏం చేసిందంటే ఫ్రీ కరెంట్ ఇచ్చినాము, రేషన్ కార్డు ఇచ్చినాము. పది సంవత్సరాలు రేషన్ కార్డు కూడా ఎవ్వరు ఇవ్వలేరు. కొంతమంది వికలాంగులు అయ్యారు కానీ వాళ్ళకు కూడా పింఛన్ రాలే, వితంతులకు కూడా పింఛన్ రాలేదు ఇదివరకు కూడా. ఆ పింఛన్ చేపించడానికి ఇప్పుడు కూడా మేము నూట ఇరవై ఇళ్ళు శాంక్షన్ అయినాయి మొయినాబాద్ మున్సిపాలిటీలో. మేము కొట్లాడి అన్ని ఊర్లో మీరు కనుక్కోండి, మీరు రిపోర్ట్లో కూడా కనుక్కోండి, ప్రతి విలేజ్లో వెళ్ళి కనుక్కోండి, ప్రతి విలేజ్లో ఇరవై ముప్పై నలభై వచ్చినాయి. మా పక్క విలేజ్ ఇమేజ్నగర్లో కూడా ఓ ముప్పై ఇండ్లే వచ్చినాయి. నేను కొట్లాడి మా చిలుకూరు గ్రామంలో విలేజ్ పెద్దగా ఉంది సార్, మాకు ఇల్లు సరిపోయి నూట ఇరవై ఇండ్లు తెచ్చినాము. నూట ఇరవై ఇండ్లు తెస్తే మేము ఇల్లు శాంక్షన్ చేసినామండి. ఇల్లు శాంక్షన్ చేస్తే వాళ్ళకి నలభై ఒక్క గజం జాగా ఉంది, నలభై ఒక్క గజం యాభై గజాల ఇల్లు కాదు. దానికి నేను ఏం చేసినామంటే అరే వీళ్ళు అందరికీ తిరగటం ఇల్లు శాంక్షన్ అయిన ఎస్సీకి వాడాలా, జాగానేమో లేదు. ఎందుకు లేదు జాగా అంటే ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు, వాళ్ళ ఫాదర్ సంపాదించిందే వంద గజాలు, ముగ్గురు అన్నదమ్ములు అనుకో ముప్పై గజాల స్థలమే ఉన్నది. వాళ్ళు ఇల్లు ఎడ కట్టుకుంటారు, ఇల్లు శాంక్షన్ కాదు. అట్లా మా ఎస్సీ వాడలా దాదాపు ఆయన ఒక ముప్పై ఇండ్లు అయిపోయినాయి. ఆ ముప్పై ఇండ్ల గురించి నేను బాగా దృష్టి పెట్టినాను. దృష్టి పెట్టి ఏం చేసినా అంటే సరే వీళ్ళకి ఎట్లా స్థలం లేదు కదా, ఒక మంచి మోడల్ కాలనీని కట్టించేలకు అరవై గజాలు ప్రభుత్వంతో మాట్లాడి ఈరోజు మా ఎంపీ గారు వచ్చారు, మా ఎమ్మెల్యే గారు వచ్చారు, మా జిల్లా అధ్యక్షుడు వచ్చారు, మా రాష్ట్ర అధికార ప్రతినిధి సతీష్ అన్న వచ్చాడు. ప్రతి ఒక్క మనిషిని మాకు పేరు పేరున అందరికీ హామీ ఇచ్చారు. ఈ ప్రజలు ఇరవై వార్డు ప్రజలు నన్ను అర్థం చేసుకొని నాకు భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రతి మనిషికి పేరు పేరు తరపున అక్కలకు, చెల్లెళ్ళకు, అన్నలకు, తమ్ములకు పేరు పేరు తరపున పాదాభి వందనాలమ్మ. నన్ను మీరు పొడగొట్టుకుంటే మీ ఆస్తులు పొడగొట్టుకున్నట్టే. నేను దయచేసి నన్ను ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని నా యొక్క ప్రార్థన.